Praise the Lord. ఈ ఉదయకాలంలో మనమంతా కూడా కలిసి వాక్యం ధ్యానించడానికి, ప్రార్థన చేసుకోవడానికి ఇక్కడ చేరినందుకై ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు, దేవాది దేవునికి వందనములు. ఈ దినము ఉదయకాలంలోనే మనము వాక్యం ధ్యానిస్తున్నాము, దేవుని సన్నిధిలో గడుపుతున్నాము. ఎంత గొప్ప ధన్యత ఇది. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. ఆయన అత్యంత కృపతో మన కొరకు మరి తన యొక్క ఒక్కడే కుమారుడిని అనుగ్రహించాడు కదా. అందుని బట్టి ఆయనకు వేలాది వేల స్తుతులు చెల్లించాలి. ఈ పరిశుద్ధ వారంలో మనమున్నాము. ఈస్టర్కు ముందుగా జరుగుతున్నటువంటి అనేక సంఘటనలు, సంభవాలు మనకు కొన్ని పాఠాలు నేర్పిస్తున్నాయి. మరి ఈ హోలీ వీక్లో జరిగిన ఇంకొక సంభవం ఏంటంటే, మరి ఆయన ఒక అంజూరపు చెట్టును శపించడం జరిగింది. అయితే దేవుడు శపించే దేవుడా? కాదు. ఆయన ఈ ఈ యొక్క సంఘటన ద్వారా మనకు ఒక పాఠం నేర్పిస్తున్నాడు, ఒక హెచ్చరిక ఇస్తున్నాడు. అదేవిధంగా ఒక నిశ్చయిత, ఒక వాగ్దానం కూడా ఇస్తున్నాడు. మనము దీన్ని గమనిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త ఏంటంటే, మరియు నీవు ప్రార్థన చేయనప్పుడు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఈ మాటలు మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఉన్నాయి. ఇదే మాటలు మనము మార్కు సువార్తలో కూడా చూస్తాము. మరి ఆ మాట అక్కడ కూడా ఆయన మీరు నమ్మి నమ్మిన ఎడల, పొంది ఉన్నామని నమ్మిన ఎడల మీరు అడిగినవన్నీ పొందుకుంటారు అని ఉన్నది. అంటే దేవుడు మనల్ని ప్రార్థించమని చెప్తున్నాడు. మనకు ప్రార్థన చేయమని మనకు చెబుతూ ఆయన ఇక్కడ ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. ఏం జరిగిందంటే అసలు ఆ దినము ఉదయకాలంలోనే, అంటే ఉదయమందు పట్టణంనకు మరలా వెళ్తున్నాడు ఆయన. యెరూషలేములోనికి ఆయన ఆదివారంన ప్రవేశం చేశాడు. ఒక అద్భుతమైన జయోత్సాహంతో జయప్రదమైనటువంటి ఆ ప్రవేశం చేసిన తర్వాత ఆయన తిరిగి బేతనియకు వెళ్ళాడు. మళ్ళీ ఉదయకాలము పట్టణానికి తిరిగి వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు ఆయన ఆకలి కొన్నాడు అని రాయబడింది. ఆయన మనుష్యుడు, పూర్తిగా మానవుడిగా ఆయన జీవించాడు కనుక ఆయనకు ఆకలి అయింది. ఆయన శోధింపబడినప్పుడు కూడా ఆయన ఆకలి కొన్నట్టుగా మనం చూస్తాం. ఆకలి కొన్నాడు ఆయన. ఆకలి కొని ఏదైనా ఆహారానికి ఉందా అని అలా ఇలా చూసినప్పుడు అక్కడ త్రోవ పక్కను ఒక అంజూరపు చెట్టు కనబడింది. ఆ అంజూరపు చెట్టు ఎంతో కళకళలాడుతూ ఉంది. ఆకుపచ్చని ప పచ్చటి ఆకులతో కళకళలాడుతూ ఉంది. దాని దగ్గరికి వచ్చి చూసినప్పుడు దాని యందు ఆకులు తప్ప మరేమి కూడా కనబడలేదు. కాబట్టి ఆయన ఏమన్నాడంటే, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పాడు. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను అని రాయబడింది. అంటే ఆ అంజూరపు చెట్టు చాలా కళకళలాడుతూ పచ్చగా ఉంది. కనుక ప్రభు ఏమనుకున్నాడంట, అక్కడ ఏదైనా దొరుకుతుందేమో, అంజూరపు పళ్ళు ఉన్నాయేమో, తినాలి, ఆకలిగా ఉంది అనుకున్నాడు. కానీ అక్కడికి వచ్చి చూస్తే ఆకులు తప్ప ఇంకేమీ లేవు. కాబట్టి ప్రభువు దానిని శపించినట్లుగా మాట్లాడాడు. ఆయన ఏమన్నాడంటే, ఇక మీదట ఎన్నటికీ నీవు కాపు కాయకుందువుగాక అన్నాడు. అసలు అందులో ఎంత అర్థం ఉంది కదా. ఆయనేమో కాపు కాయకుందువు అన్నాడు. అంటే చెట్టు అలాగే ఉండొచ్చు, కాపు మాత్రం రాకుండా ఉండొచ్చు కదా. అలా జరగలేదు. కానీ ఏం జరిగిందంటే తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది, కంప్లీట్గా ఎండిపోయింది. ఎంత భయంకరమైన విషయం కదా ఇది. మనం ఆలోచిస్తే, ఒకవేళ నీవు నేను ఆ ప్లేస్లో ఉన్నామనుకోండి, ఆ అంజూరపు చెట్టు స్థానంలో నీవు కానీ నేను కానీ ఉన్నామనుకోండి, ఎంత భయంకరమైన తీర్పు అది. మరి అంత భయంకరమైనటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటామేమో. ఎందుకంటే ఆయన చెప్పిన మాట అక్కడ ఉండాల్సినటువంటి ఆత్మీయమైనటువంటి, మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయమైన సత్యం ఏమిటంటే, మనము ఒక కళకళలాడుతూ కనిపించే ఆ చెట్టులాగా మాత్రమే కాదు ఉండవలసింది. అక్కడ ఆకులు ఉన్నాయి అంటే షో ఆఫ్ ఉంది. అక్కడ చక్కగా మరి చక్కటి రూపాన్ని పై బయటికి చూపిస్తూ ఉంది చెట్టు. కానీ మనలో మనము ఫలించలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే మనం కూడా అంజూరపు చెట్టు లాంటి వారమే. అంజూరపు చెట్టుని ప్రభు ఒక్కసారిగా చెప్పేశాడు, నీవు ఇంకా కాపు కాయ కాయకుందువు అన్నప్పుడు ఆ అంజూరపు చెట్టు ఎండిపోయింది. అంటే మరి మన స్థితి కూడా ఆత్మీయ స్థితి, మనము ఆరోగ్యంగా ఊరికే చూడడానికి మనం చాలా ఆత్మీయులుగా చూ చూడడానికి చాలా భక్తిపరులుగా చాలా మంచివారుగా కనిపిస్తూ ఉంటాము. కానీ మనలో ఫలం అనేది లేదు, క్రియలనేవి లేవు. అలాంటప్పుడు మన యొక్క జీవితము దేవునికి ఇష్టమైనది కాదు. దేవుడు అలాంటిది ఒప్పుకోడు. కనుక మనము తప్పకుండా మన జీవితంలో క్రియలు కలిగినటువంటి విశ్వాసము కలిగి, క్రియల విశ్వాసముతో మనము చేసే పనులు ఇతరులకు చూపించేలాగా మనం ఉండాలి. కానీ మనం ఎప్పుడు కూడా దేవునికి అవి విరోధంగా ఉండకూడదు. అంటే చూడడానికి చాలా భక్తిపరులుగా, చాలా విశ్వాసంగా కనిపిస్తూ మనం చేసే పనులలో ఏ విశ్వాసము లేకుండా, ఏ పని క్రియ లేకుండా ఉన్నట్లయితే మనము దేవునికి ఇష్టమైనటువంటి వారంగా ఉండము. మరి ఆ చెట్టు నిజానికైతే అది మరి ఫలించే చెట్టు ఫలమిచ్చే సీజన్ కాదట. మరి మార్కు సువార్తలో అది ప్రత్యేకంగా రాయబడి ఉంది. ఏమంటే అది అంజూరపు చెట్టు ఫలించు కాలము కాదు, అంటే సీజన్. ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా ప్రభువు ఇశ్రాయేలీయులతో చెప్తున్నటువంటి మాటలు ఏమిటంటే, యెహోవానగు నేనే ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు, పచ్చని చెట్టు ఎండిపోవునట్లును ఎండిన చెట్లు చెట్టు వికసించున్నట్లును చేయువాడననియు భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును. యెహోవానగు నేను ఈ మాట సెలవిచ్చి తిని, నేనే దాన్ని నెరవేర్చెదను అని చెప్తూ ఉన్నాడు. అంటే ఇశ్రాయేలీలు చేసేటువంటి ఆ పనులను బట్టి, వారి యొక్క ఆ అవిధేయతను బట్టి దేవుడు వాళ్ళతో చెప్తున్నాడు, నేను ఎలాంటి వాడనంటే ఒక మంచి చెట్టుని నాటగలను, అదేవిధంగా దాన్ని త్రుంచి దాన్ని తీసివేయగలను. ఒకవేళ మంచి చాలా మంచి చెట్టుగా ఉన్న ఆ చెట్టును, ఘనమైన చెట్టును నీచమైనదిగా చేయగలను, నీచమైన చెట్టును ఘనమైనదిగా కూడా చేయగలను. పచ్చని చెట్టు ఎండిపోనట్లుగా నేను చేయగలను, అలాగే ఎండిన చెట్టు చిగురించేలాగా కూడా చేయగలను అని తన యొక్క శక్తిని చూపిస్తూ ఉన్నాడు దేవుడు. మరి దేవునికి సమస్తము సాధ్యం. అయితే ఈ అంజూరపు చెట్టు విషయంలో మనకు దేవుడిస్తున్నటువంటి హెచ్చరిక ఏమంటే, మనము పని చేయాలి, మనం ఎప్పుడూ ఫలించే వారంగా ఉండాలి. ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు అని, తన కాలమందు అంటే సీజనల్గా, ఏ సీజన్లో ఆ సీజన్ బట్టి ఫలించాలి. అయితే దేవుడు మనకిచ్చేటువంటి ఆజ్ఞ ఏమిటంటే, మనము సమయమందును అసమయమందును విసుకక మనము దేవుని వాక్యంను ప్రకటించాలి. అది మన యొక్క పని. ఆ పనిని చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అయితే మనము మన జీవితాలలో ఆత్మీయంగా మనము పడిపోయిన స్థితిలో ఉన్నామేమో, అంటే పైకి మాత్రం చాలా మంచిగా, విశ్వాసిగా, చాలా మంచి లక్షణాలు కలిగినటువంటి వారంగా, మంచి జీవితం జీవిస్తున్నటువంటి వారుగా కనిపిస్తూ, మరి మనము సరైనటువంటి జీవితం లేకుండా మన యొక్క క్రియలలో ఏమాత్రం ఫలం చూపించ ఫలితం చూపించకుండా ఉన్నట్లయితే అలాంటి జీవితం దేవునికి ఇష్టం లేదు. కనుక ఆయన మరి ఆ విధంగా ఆ చెట్టును ఆ చెట్టును ఎండిపోయేలాగా చేశాడు. అయితే మరి ఇక్కడ ఇంకొక ఇంకొక గొప్ప సత్యము, ఇంకొక గొప్ప నిశ్చయత ఆయన మనకు చెప్తూ ఉన్నాడు. ఏమిటంటే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎవరు? శిష్యులు. శిష్యులు ఏమంటున్నారంటే, తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయినప్పుడు అది చూసి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయెను అని చెప్పుకున్నారు. అప్పుడు యేసు అన్నాడు, మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టుకు జరిగిన దానిని చేయుట మీకు కూడా చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురు అని చెప్తున్నాడు. అంటే మనం ప్రార్థన చేయాలి. మన యొక్క శక్తి మనకు తెలుసు, మనం ఎంతటి వారమో మనకు మనకున్నటువంటి కెపాసిటీ, మనకున్నటువంటి ఎబిలిటీ, మనకున్నటువంటి తలాంతులు అన్నీ కూడా దే దేవునికి తెలుసు, మనకు తెలుసు కదా. చాలాసార్లు మనకు తెలుసు మనం ఏం చేయగలము, ఏం చేయలేమని. ఒక్కొక్కసారి మనము చేతనయ్యి కూడా చేయలేని పరిస్థితులలో ఉంటాము. కొన్ని కొన్ని అడ్డంకులు ఎదుర్కొంటూ ఉంటాము, కొన్ని కొన్ని ఇన్ఫ్లుయెన్సెస్కు గురి అవుతూ ఉంటాము. దాని ద్వారా మనం ఏం చేస్తామంటే మనం చేయవలసిన మంచి పనులు చేయక చేయరానివి చేసే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే యాకోబు పత్రికలో కూడా ఆయన చెప్తాడు, మీరు విశ్వాసంతో పనులు చేయాలి, అంతేగాని చేయవలసినవి చేయక చేయరానివి చేయకుండా ఉండకూడదు అని చెప్తాడు. కనుక మన యొక్క జీవితంలో మనము విశ్వాసంతో కూడినటువంటి క్రియలను చేయడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలి, ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ప్రతి సమయం కూడా, ఏ సమయం అని ఈ సమయం అని లేదు, ఈ సమయం కాదు అని లేదు, ప్రతి సమయం కూడా మనము చేయవలసిన పనులు, దేవుని గురించిన పనులు తప్పకుండా చేయాలి. అంతేకాకుండా ప్రార్థన చేయాలి. మనము ప్రార్థన చేసి అడిగినప్పుడు సందేహపడకుండా అడగాలి. సందేహపడకుండా అడిగినప్పుడు మనం అడిగినవి అన్నీ కూడా తప్పకుండా మనం పొందుకుంటాము అని దేవుడు ఒక మనకు నిశ్చయతను ఇస్తున్నాడు. ఆయన అంటున్నాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటినన్నింటినీ పొందుకుంటారని చెప్తున్నాడు. ఇక్కడ వాళ్ళకి అసాధ్యంగా కనిపిస్తూ ఉంది, ఒక అంజూరపు చెట్టు అంత త్వరగా ఎండిపోవడం ఏంటి, ఇంత త్వరగా ఎండిపోవడం ఏంటి అని వాళ్ళకు చాలా ఆశ్చర్యం అయిపోయింది. అయితే దేవుడు చెప్తున్నాడు, మీరు సందేహపడకపోతే అది మాత్రమే కాదు, ఏదైనా జరుగుతుంది. ఎంత ఎంత అంటే అసాధ్యము అనుకున్నవన్నీ జరుగుతాయి. మరి ఒక సముద్రం, ఒక కొండను చూసి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదుగాక అంటే కూడా అయిపోతుంది, అది ఆ పని అయిపోతుంది. కానీ మీరు నమ్మాలి. మీరు నమ్మకుండా నా వల్ల ఏమవుతుంది, అదేదో ఒక ఒకసారి ఒక ఇలాగే అంటే సేవ ఒక మెసేజ్లో నేను విన్నాను ఒక ఉపమానం లాంటిది. ఒక ఒక స్త్రీ రోజు ప్రార్థన, తన ఇంటి ఎదుట ఎదుటగా ఒక పెద్ద కొండ ఉందట. ఆ కొండ ఉండొద్దని ఆమెకు ఆ ఆ కొండ అలా ఉండడం ఇష్టం లేదు కనుక ఆమె రోజు ప్రార్థన చేసేదంట, దేవా ఈ కొండను తీసే, దేవా మా ఇంటి ముందున్నటువంటి ఆ కొండను తీసే ప్రభా, తీసే ప్రభా అని చెప్పేదట, అని ప్రార్థన చేసేది. తర్వాత వచ్చి ఆ డోర్ తీసి చూసేదట. చూస్తే ఆ కొండ అలాగే ఉండేది. అప్పుడు ఆమె అనేదట, నాకు తెలుసు ఈ కొండ ఇలాగే ఉంటుందని. అంటే ఆమెలో విశ్వాసం ఉందా? లేదు. ఆమెలో ఏమాత్రం విశ్వాసం లేదు. విశ్వాసం ఉంటే ఇవాళ కాలేదు, రేపు జరుగుతుందేమో అనుకొని మళ్ళీ రేపు కూడా ప్రార్థన చేయాలి, ఎల్లుండి చేయాలి, ఎల్లుండి చేయాలి, ఎల్లుండి చేయాలి. మరి ఏలియా ఎలాగా చేశాడు? ఏలియా ఆ మేఘం కనబడ వర్షం కురుస్తుందని ఆయనకైతే అర్థమవుతుంది, కానీ విశ్వాసం ఉంది, కానీ అది ఇంకా సూచన కనబడలేదు, అస్సలు సూచనే లేదు. ఎలా వర్షం కురుస్తుంది? ఇంత భయంకరంగా వేడి ఉంది, ఇంత భయంకరంగా ఎండలు ఉన్నాయి, ఇంత భయంకరంగా మరి ప్రాంతము మా ఆ భూమి అంతా కూడా ఎండిపోయింది, ఎలాగ వర్షం కురుస్తుంది అని అనుకోలేదు. ఆయన ప్రార్థన చేశాడు. వెళ్ళి చూడు పని అని పనివానికి చెప్పాడు. పనివాడు పైకి ఎక్కిపోయి చూసి ఏమీ కనిపించలేదు, ఆకాశంలో ఎలాంటి సూచన కనిపించటం లేదు. మళ్ళీ తిరిగి వచ్చాడు, మళ్ళీ ప్రార్థన చేశాడు, మళ్ళీ ఆయన పనివాన్ని పంపాడు. అలాగా ఏడు మార్లు పంపించాడట. ఏడవ మారు అతనికి ఒక ఒక సూచన కనబడింది. ఏం సూచన? ఒక చిన్న చిన్న చెయ్యంత, హస్తమంత, అంత అంటే అంత చిన్నది, అంత చిన్న మేఘం కనిపించింది అని చెప్పగానే ఇంకా ఏలియా ఆగలేదు. ఎందుకంటే అదే సూచన అతనికి కనబడిపోయింది. కనుక అతడు వెంటనే మరి బయలుదేరి ఆహాబు దగ్గరికి వెళ్ళినట్టు మనం చూస్తాం. ఆ తర్వాత వర్షం ఎలా కురిసిందంట? మోపుగా కురిసింది, ఎంత బలమైన వర్షం కురిసింది. అలాంటి గొప్ప విశ్వాసం ఏలియాకుంది. మరి అలాంటి విశ్వాసం మనకు ఉండాలి. మన చుట్టూ చూసినప్పుడు, మన పరిస్థితులు చూసినప్పుడు మనకు ఎంత మరి అస్సలు వీలు కావడం లేదు, చాలా బాగలేవు. కానీ మనకు తెలీదు, ఒక దినం ఉంటుంది, ఒక సమయం ఉంటుంది, ఆ హస్తం కనబడిన ఆ సమయం ఉంటుంది. లేకపోతే ఒక ఆ నయమాను ఏడు మార్లు మునగమంటే మొదటిసారి మునిగినప్పుడు పైకి వచ్చి చూసుకొని ఉంటాడు, తన శరీరం ఇంకా అలాగే ఉంది, కుష్ఠరోగం. మళ్ళీ రెండోసారి అలాగే ఉంది, మూడోసారి అలాగే ఉంది, నాలుగోసారి అలాగే ఉంది. ఒకవేళ అతను నేను ఇంకా చాలులే, నాకు ఇంతవరకు ఏమీ బాగా కాలేదు, ఇంకా నేను ఎందుకు మునగాలి అని అనుకుని అతడు రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఒకవేళ ఆరోసారి మానేసి బయటకు వచ్చేసి ఉన్నా కూడా అతను బాగయ్యేవాడా? లేదు. అతడు ఏడోసారి కూడా మునిగాడు. ఏడోసారి కూడా మునిగినప్పుడే అతనికి అస్వస్థత కలిగింది. కనుక విశ్వాసం అంటే మనం ఎడతెగక ప్రార్థన చేస్తూ మనం అడుగుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి. దేవుడు తప్పకుండా ఒక దినం మనకు సహాయం చేస్తాడు. ఆయనకు ఒక సమయం ఉంటుంది, ఆ సమయంలో ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. మరి యెషయా గ్రంథంలో అరవయో అధ్యాయంలో చివరి వచనంలో ఉంటుంది, నేను యెహోవానగు నేను దీనిని తగిన కాలంన త్వరపెట్టుదును అని చెప్తాడు. అంటే ఆ తగిన కాలం ఒకటి ఉంటుంది, ప్రతిదానికి సమయం కలదు, ప్రతిదానికి సమయం కలదు. కనుక మనం చేయవలసినది చేయాలి. ఇక్కడ రెండు కాంట్రాస్ట్గా మనం చూస్తున్నాము. అంజూరపు చెట్టేమో మా సమయమందును అసమయమందును, సమయమనక అసమయమనక మనం పని చేయాలి అని ఒకవైపు చూపిస్తుంది. అదేవిధంగా ప్రార్థన చేసేటప్పుడు మనము ఏ సమయం సమయం కొరకు కనిపెట్టి ఉండాలి. అయితే ప్రార్థన మాత్రం మానకూడదు. ప్రార్థన తప్పకుండా చేయాలి. మనం అడిగి అడిగినవి పొందినవని నమ్మి ప్రార్థన చేయాలి. ఆ విధంగా ప్రార్థన చేస్తే మనం అడిగినవి తప్పకుండా మనం పొందుకుంటాము. ఆ విశ్వాసం మనకు కంప్లీట్గా విశ్వాసం ఉండాలి. ఆవగింజంత విశ్వాసం అని చెప్తారు కదా. ఆవగింజ అంటే చాలా చిన్న గింజ, కానీ ఆ చిన్న గింజను మనం భూమిలో వేస్తే అది తప్పకుండా మొలకెత్తుతుంది. అంటే అందులో పరిపూర్ణత ఉన్నది. మనం విశ్వాసము కొద్దిగానే అయినా కూడా పూర్తిగా ఉండాలి. ఎవరి మీద ఉండాలి మన విశ్వాసం? దేవుని మీద ఉండాలి. మనం చేసే ప్రార్థన మీద కాదు. మనము ఎవరి ఎవరి ద్వారా ప్రార్థన చేసుకుంటున్నామో, ఒక సేవకుని ద్వారా ప్రార్థన చేయించుకుంటూ ఉంటే ఆ సేవకుని మీద నమ్మ నమ్మకం ఉంచుకోవడం అలాంటిది కాదు కాదు కానీ మనము మనము దేవుడు మనకు చేస్తాడు, దేవుడు మనకు చేస్తాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు ఎన్నోసార్లు తాను స్వస్థతలు జరిగించినప్పుడు కూడా నేను దీనిని చేయగలవని నీవు నమ్ముతున్నావా అని అడుగుతూ ఉంటాడు. అంటే మనకు దేవుడు చేస్తాడని విశ్వాసం ఉండాలి. అలా ఉంటేనే మనము తప్పకుండా అది పొందుకుంటాము. ఆ ఆ యొక్క నిశ్చయతను దేవుడు మనకిస్తున్నాడు. ప్రార్థన చేయాలి. మనం చేయాల్సింది ప్రార్థన. ప్రార్థన చేసి చేయాలి. విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి ఉన్నప్పుడు మనం అడిగినవి తప్పకుండా పొందుకుంటాము. సాధారణంగా యూదులు అంజూరపు చెట్టును ఇశ్రాయేలుకు సాదృశ్యంగా చూస్తూ ఉంటారు. కనుకనే ప్రభు ఇశ్రాయేలును ఉద్దేశించి కూడా ఆ మాటలు చెప్పి ఉండవచ్చు. కానీ అదే సమయంలో ఇది మనకు కూడా వర్తిస్తుంది. దేవుడు మన జీవితాలను చూసినప్పుడు మనలో ఫలం ఉన్నదా లేదా అనేది చూస్తాడు. మనము ఫలవంతంగా ఉన్నామా లేదా అని చూస్తాడు. కనుక మనం తప్పకుండా ఫలభరితంగా ఉండాలి. మనము ఎప్పుడు కూడా మన జీవితాలలో దేవుని కొరకు పని చేసేవారుగా, పని మన యొక్క పని కూడా ఫలవంతంగా ఉండాల ఉండేటట్లుగా చూసుకోవాలి. మనము ఆత్మఫలము ఫలిస్తున్నామా లేదా అని దేవుడు చూస్తాడు. ఆత్మఫలం అంటే ఏంటో మనకు తెలుసు కదా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా మనం కలిగి ఉంటే అప్పుడు మనము ఫలభరితమైన జీవితం జీవిస్తున్నట్లు. యాకోబు పత్రికలో ఏం రాయబడిందంటే, మనుష్యుడు విశ్వాసం మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడును అని రాయబడింది. కనుక మన యొక్క జీవితంలో మన యొక్క క్రియలు విశ్వాసమూలమైనవిగా ఉంటూ దేవునికి మహిమ తెచ్చేవిగా ఉండాలి. ఆ విధంగా మన జీవితంలో మనము ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించాలని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. అదేవిధంగా మనం ప్రార్థించినప్పుడు మనం తప్పకుండా సందేహపడకుండా ప్రార్థించి మనం అడిగినవి పొందుకున్నామని నమ్మినట్లయితే మనం పొందుతాము అన్న విషయం కూడా దేవుడు మనకు ఒక నిశ్చయితగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ గొప్ప కృపావార్తను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ మనం సాక్షులుగా జీవిస్తూ ఫలము అనుభవి ఫలమును ఫలించేవారుగా జీవిస్తూ విశ్వాసంతో సందేహం లేకుండా ప్రార్థించి మనం అడిగినవి పొందుకునేలాగా దేవుడు మన పట్ల కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, కృపామయుడా, నీకు వందనంలో, నీకు స్తోత్రం నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. ఈ ఉదయకాలంన నిన్ను ప్రార్థించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా క్షేమంగా కాపాడి ఉదయకాలంన సజీవులుగా ఉంచారు నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నీవు మాకిచ్చిన గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు ప్రభా. గొప్ప హెచ్చరికను, ఒక మంచి వాగ్దానమును మీరు మాకు ఇచ్చింటుండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రార్థనలు మీరు ఆలకించండి, మా అపరాధములను మీరు క్షమించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి నీవు చెప్పినట్లుగా తండ్రి మేము ఫలించే వారంగా ఉండాలి, సాక్షి జీవితం కలిగి ఉండాలి ప్రభా. ఇతరులకు నిన్ను గురించి చెప్పడానికి మా జీవితాలలో ఆ దీర్ఘశాంతమును, ప్రేమను, సంతోషమును, సమాధానమును చూపించగలగాలి మా ప్రభా. మా తండ్రి అలాంటి ఫలవంతమైన ఫలభరితమైనటువంటి జీవితము మాకు అనుగ్రహించండి. అలా ఉండాలంటే మా ప్రభానైనా మేము ఎల్లప్పుడూ కూడా ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టులాగా ఉండాలంటే నీటి ఓరన నాటబడిన వారంగా ఉండాలి. నీటి ఓరన అంటే ప్రభా నీ యొక్క వాక్యము, నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి మాకు కలిపి మాకు కలిగించి మా ప్రభా ఆ యొక్క వాక్య ధ్యానంతో తండ్రి మా హృదయాలను ఎల్లప్పుడూ నింపుకుంటూ పరిశుద్ధాత్మ వరములు కలిగినటువంటి వారమై పరిశుద్ధాత్మ యొక్క శక్తిని తండ్రి మేము పొందుకున్నటువంటి వారమై నీ యొక్క క్రియలను కనపరిచే రీతిగా మమ్మల్ని చేయమని, మేము వెలుగు బిడ్డలుగా జీవిస్తూ ఇతరులకు వెలుగు చూపే రీతిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మరి మాకు తోడుగా ఉండండి, మా పనులలో మాకు తోడుగా ఉండండి, మా ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉండండి తండ్రి. విశ్వాసంతో ప్రార్థించడానికి కృప దయచేయండి ప్రభా. మేము ఎప్పుడైతే సందేహించకుండా మేము ప్రార్థిస్తే మేము అడిగినవన్నీ కూడా పొందుకుంటామని మీరు చెప్తున్నారు. అడిగినవన్నీ పొందుకున్నామని నమ్మాలి. ఆ విధమైనటువంటి నమ్మకము, విశ్వాసం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం మా పనులలో తోడుగా ఉండండి తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకే సమర్పించుకుంటున్నాం, నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మీరు మమ్మల్ని సరైన రీతిలో నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా యొక్క ప్రయాణాలలో మీరు క్షేమమును, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మరి తండ్రి, మరి మేము ఎల్లప్పుడూ కూడా నాయన ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించే మాటలు మాట్లాడుతూ వారిని ఆదరించేవారుగా ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, విద్యార్థులను దీవించండి. వారు మంచిగా పరీక్షలు రాసి ఉంటున్నారు. మరి వారు ఎదురు చూస్తున్నారు ప్రభా రిజల్ట్ కొరకు. ఆ రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు చక్కటి ఉత్తీర్ణత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎవరైతే ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా ప్రభా వారికి మరి మంచి ఉద్యోగాలు అనుగ్రహించి కావలసినటువంటి ఆర్థిక స్వా స్వావలంబన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది నాయన ఉద్యోగాలు లేక ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు నాయన. కుటుంబాలు పోషించుకోలేని పరిస్థితులలో ఉన్నారు. మా తండ్రి పిల్లలను చదివించుకోలేని స్థితిలో ఉన్నారు. మా తండ్రి అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించమని, వారిని ప్రభా వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, అప్పులు చేసే పరిస్థితి ఎవరికి రాకుండా కాపాడము. అవును ప్రభా, అప్పులు చేయడం మీకు ఇష్టం లేదు మా తండ్రి. అలాంటి బాధలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి సఫలత అనుగ్రహించండి. తగిన కాలంలో మీరు ప్రతి ఒక్కరికి కూడా సాటి అయిన సహాయం అనుగ్రహిస్తారని నమ్ముతూ వారు మరి కనిపెట్టి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. మా తండ్రి, ఎవరు కూడా నాయన మనస్పర్ధలతో లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి సంతోషమైన కుటుంబంగా ఉండడానికి కృప చూపించండి. ఎలాంటి వారిలో అసమాధానం అనేది లేకుండా, అనైక్యత లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము. మా ప్రభా, ప్రతి కుటుంబంలో మీరు సెంటర్గా ఉండి తండ్రి వారిలో నాయన నీ యొక్క సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా మీరు దయ ఉంచి స్వస్థపరచు తండ్రి. మా ప్రభా, ఎంతోమంది నాయన చాలా కాలంగా మరి హాస్పిటల్స్లో ఉంటూ ఎంతో వేదన అనుభవిస్తున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా త్వరగా స్వస్థపరిచి ఇళ్ళకు చేర్చమని వేడుకొంచున్నాము. ఇది సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించి త్వరగా మరి వారు కోలుకోవడానికి కూడా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. డయాలసిస్ గుండా మరి కీమోథెరపీల గుండా వెళ్తున్న వారికి కావాల్సిన శక్తిని ఇవ్వండి మా తండ్రి దేవా. ఆ అవసరత వారికి రాకుండా నాయన ఆ అనారోగ్యం నుంచి వారిని స్వస్థపరిచి కంప్లీట్గా నాయన స్వస్థతతో వారు మరి క్షేమంగా ఉండుటకు సహాయం చేయండి. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా ప్రభా నాయన. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులందరూ కూడా స్వస్థపడినట్లుగా మీరు కృప చూపండి. మీ యొక్క హస్తం చాచండి నాయన. మా ప్రభా తండ్రి, మీరు ఎంతో గొప్ప దేవుడు, స్వస్థపరిచే దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరూ ఆ ధైర్యమును కలిగి జీవించడానికి సహాయం చేయండి. ఎవరు కూడా కృంగిపోకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా నాయన, నీవు గొప్ప దేవుడు నాయన. ఈ లోకం అశాశ్వతమైనది. ఈ లోకంలో మాకు వస్తూ ఉంటాయి మన అనేకమైన వ్యాధులు వస్తూ ఉంటాయి. కానీ ప్రభా వాటిని కాదు మేము చూడవలసింది, మేము నీ వైపు చూడాలి, నీ వైపు చూడాలి తండ్రి. మా సమస్యల వైపు కాదు, మా అనారోగ్యం వైపు కాదు, మా కష్టాల వైపు కాదు, కానీ మేము నీ వైపు మాత్రమే చూస్తూ మేము నీ పైన ఆధారపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన ఎంతోమంది నాయన భయంకరమైన సమస్యలతో ఉన్నారు. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, మా తండ్రి దేవా మరి అనేకమైన అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, భారములు, మరి అవమానాలు, నిందలు భరిస్తున్నటువంటి వారు, మరి అనేక విషయాలలో తండ్రి ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటున్నటువంటి వారు, వారిని అందరినీ కూడా కనికరించి కాపాడి ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది నాయన. ప్రభా మీరు సమస్తం ఎరిగిన దేవుడు, ప్రతి హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు, హృదయములను పరిశోధించి దేవుడు, ప్రతి హృదయాన్ని పరిశోధించి ప్రతి పరిస్థితిని మీరు చూసి మా ప్రభా మరి ప్రతి ఒక్కరికి తగిన సహాయం చేయమని, ప్రతి ఒక్కరు కూడా నాయన ఆ సమస్యల నుంచి కోలుకొని సంతోషంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా సేవకులను ఆశ్రయించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన ఎంతగానో మంచిగా వాక్యం ప్రకటిస్తూ ఉన్నారు మా ప్రభా. ఆ వాక్యము చక్కగా మరి నాటబడి ఎవరైతే నాయన కఠిన హృదయాలుగా ఉంటున్నారో అలాంటి వాళ్ళని మీరు తాకండి ప్రభా. వారికి తప్పకుండా నాయన వారు వారి హృదయాలను మార్చి నిన్ను అంగీకరించి కృపను దయచేయండి. ఎంతోమంది నాయన కఠిన హృదయాలై ఉన్నారు దేవా, నిన్ను అంగీకరించకుండా, నిన్ను తెలుసుకోకుండా, తెలిసి కూడా నిన్ను స్వీకరించకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని వారికి అందరికీ మారుమనసు రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. భయంకరమైన వ్యసనాలకు గురైన ఎంతగానో మరి కృంగిపోతున్నటువంటి వారు, బయటపడలేక బాధపడుతున్నటువంటి వారు ఉన్నారు ప్రభా. వాళ్ళని మీరు దీవించండి, వాళ్ళని లేవనెత్తండి, వారికి సహాయం అనుగ్రహించండి. మరి వారి కొరకు ప్రార్థిస్తున్నటువంటి తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులు ఎంతోమంది నాయన ప్రభా మీరు వారి ప్రార్థనలన్నీ కూడా మరి వింటున్నారు నాయన. నీకు వందనములు. తప్పకుండా సహాయం చేస్తారు, తగిన కాలంలో త్వరపెడతారని మేము నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని నాయన నీతిమంతులుగా తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయి ఈ లోకంలో, భయంకరమైన జీవితం ఉన్నది నాయన. ఆ పరిస్థితులన్నింటినీ మీరు సరిచేయండి తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. న్యాయమూర్తి మీరే ప్రభా. ప్రతి ఒక్కరికి అన్యాయానికి గురైనటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చివాడవు నీవే గనుక నీ పైన ఆధారపడి ఉన్నాము. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. మరి ప్రతి ఒక్కరూ నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయండి. ఎంతమంది నైనా ప్రభా భయంకరమైన జీవితం జీవిస్తున్నారు ప్రభా. మూర్ఖ ఆచారాలు, అజ్ఞానంలో ఉన్నారు, మూఢాచారాలలో ఉన్నారు. దయ ఉంచి నాయన వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ఒక్కొక్కలను మీరు పేరు పేరున ఆశ్రయించి ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి దేవా. యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. నువ్వెంత గొప్ప దేవుడవు నాయన.
మా ప్రార్థనలు విని ఆలకించి అనేకమైన మేలులు మాకు అనుగ్రహిస్తూనే ఉన్నారు. అనుదినము దాన్ని బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఎవరెవరు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న, ఎవరైతే నాయన ఏ సమస్యలో ఉన్నారో ఆ ప్రతి సమస్యను తండ్రి నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాము. సమస్యలను తీర్చమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, సంపూర్ణమైన ఆరోగ్యము, నెమ్మది ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాము. తండ్రి, ఎవరెవరైతే నైనా సీజనల్గా మరి వస్తున్నటువంటి డిసీజెస్తో బాధపడుతూ ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు ప్రభా, అలర్జీస్తో నాయన ప్రభా, మరి వాతావరణం సరిపడక కొంతమంది ప్రభా మరి అనారోగ్యంతో ఉంటుండగా అలాంటి వారిని స్వస్థపరచండి. ఆయాసము, మరి దగ్గు, జలుబు, జ్వరాలు ఇవన్నిటి నుంచి నాయన యేసు నామములో స్వస్థత, విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి అనేకమైనటువంటి ఇతర బాధలు వాటన్నిటి నుంచి కూడా తప్పించి రక్షించి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినారు, జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాం తండ్రి. నీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.